Baburao sir, Babu sir ఇక్కడికి రండి. So good morning. ఇవాళ Bellampalli sports club ఆధ్వర్యంలో మనం సైకిల్ రైడ్ చేస్తున్నాము. అది ఇవాళ ఒక హ్యాపీయెస్ట్ డే. ఎందుకు అంటే ఇవాళ నేతాజీ సుభాష్ చంద్రబోస్ బర్త్డే. అయితే సుభాష్ చంద్రబోస్ బర్త్డే రోజు ఒక కార్యక్రమం చేయడం అనేది మనకు మంచి ఛాన్స్ దొరికింది ఇవాళ. అయితే సుభాష్ చంద్రబోస్ స్లోగన్ ఏంటిదంటే, "Give me blood, I will give you independence." అంటే మనకు బ్లడ్ ఇస్తే ఇండిపెండెన్స్ ఇస్తామని అంత ఆవేశంతో మాట్లాడతారు కదా. మనం ఇక్కడ అడిగేది మీ ఎక్స్ట్రా వెయిట్ ఇవ్వండి, మేము ఆరోగ్యం ఇస్తాం. అంతేనా? అంతే కదా, మన స్లోగన్ కరెక్ట్ సెట్ అవుతుంది కదా. అంటే మనం పొద్దున మనతోని ఒక 1 అవర్ స్పెండ్ చేయండి, we will create a healthy Bellampalli. Okay, so ఇవాళ ఈవెంట్ భీమగౌడ్ సార్ ఫ్లాగ్ ఆఫ్ చేస్తారు. ఇంకొకటి అంటే ఓన్ డిమాండ్ ప్రకారం ఇక్కడ మొన్న సార్ కూడా ఒక ఒపీనియన్ చెప్పిండ్రు, ఈ మధ్యలో మన రిథమ్ కొంచెం తగ్గిపోయింది. అయితే ఈ వారం సైక్లింగ్, వచ్చే వారం రన్నింగ్, ఇది ఆటో మోడల్ ఉండాలి మనకు. అంటే మేబీ ఒకరు ఇద్దరు మిస్ కావచ్చు. 6, 6:30 క్లైమేట్ని పెట్టేసి, ఇప్పుడు ఎండ స్టార్ట్ అయితే 6కి స్టార్ట్ చేస్తాము, చలి ఉంటే 6:30కి. ఆటోమేటిక్ మోడ్ ఈ వారం సైక్లింగ్ అయితే వచ్చే వారం ఇది. మాక్సిమం మెంబర్స్కి మనం కమ్యూనికేట్ చేస్తే మన పాత లెవెల్కు దాని నెక్స్ట్ లెవెల్కి పోవాలి. ఓకే, సో అందరు రెడీ? స్ట్రావా ఆపోనా?
Come on Sravya, come on, come on, come on, come on, come on Akhil, come on. పక్క తప్పుకో, బ్రేక్ లేవు. Come on, come on, come on, come on. All the best, all the best.